ఈ వీడియోలో పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు పెట్టుకోవటానికి ఈ రోజు నుండి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోలేదు, అలాంటి రైతులు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి సమాధానం అనేది వీడియోలో దొరుకుతుంది. అదేవిధంగా ఇలాంటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యూన్ అప్డేట్స్ కోసం, సమాచారం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది ట్రైబల్ ఏరియాస్లోని రైతులు ఇప్పటి వరకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోలేదు అని అనుకుంటున్న రైతులు ఈ రోజు నుండి మీ ఏపీలో అయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కేంద్రాల్లో కానీ పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి మీరైతే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చక్కగా నేనైతే మీకు వివరిస్తున్నా. పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి లేదా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా పొలం పట్టా 1B అనేది కంపల్సరిగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, అది మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. పోడు పట్టా అయినా పర్వాలేదు, పోడు వ్యవసాయం చేస్తారు కదా, అలాంటి పోడు పట్టా అయినా పర్వాలేదు, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయితే అవుతుంది. మీ పేరుతోటి పట్టాలు అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలా ఉన్న తర్వాత మీరు అనేది మీ యొక్క మొబైల్ నెంబరు ఆధార్ నెంబర్తో లింక్ అయిన ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, మనకి పొలం పట్టా లేదా పోడు పట్టా మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి. ఆ మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా మీ దగ్గర ఉండాలి. ఓటీపీ అనేది రావడం జరుగుతుంది కాబట్టి మనము కొత్తగా దరఖాస్తు చేసుకునేటప్పుడు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా మీ దగ్గర అనేది మొబైల్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, మరోసారి గుర్తు చేస్తున్న, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, అదేవిధంగా సచివాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కేంద్రాల్లో కానీ చాలా చక్కగా ఈ రోజు నుండి ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలని అనుకుంటున్నారో ఈ రోజు నుండి మీరైతే దరఖాస్తు అనేది పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, వెబ్సైట్ అనేది ఆల్రెడీ రన్నింగ్లో ఉంది కాబట్టి కంపల్సరిగా మిస్ కాకండి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యూన్గా పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే టైం టు టైం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడాను చాలా చక్కగా అర్హత పొందిన వారు డబ్బులు అనేది తీసుకుంటున్నారు. అదేవిధంగా మీరు కూడాను కంపల్సరిగా దరఖాస్తులు అనేది చేసుకోండి. చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, have a nice day. మంచి పిఎం కిసాన్ అప్డేట్స్తో కలుద్దాం. బాయ్.